Down down అవినీతి సీఎం, డౌన్ డౌన్ అవినీతి సీఎం, డౌన్ డౌన్ అవినీతి సీఎం, డౌన్ డౌన్ అవినీతి సీఎం, డౌన్ డౌన్ జగన్మోహన్ రెడ్డి, రాక్షస ముఖ్యమంత్రి Jaganmohan Reddy. Down down Jaganmohan Reddy, down down mafia ముఖ్యమంత్రి, డౌన్ డౌన్ మాఫియా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, క్రిమినల్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. వర్ధిల్లాలి తెలుగుదేశం party.
Down down C M, C M, అవినీతి సీఎం, అసమర్థ C M, down down Jaganmohan Reddy, అవినీతి సీఎం, అవినీతి C M, down down Jaganmohan Reddy. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై బాబు.
Down down C M, down down C M, down down C M, down down C M. Down రాబందు జగన్మోహన్ రెడ్డి, డౌన్ డౌన్ బాబాయ్ హంతకుడు జగన్మోహన్ రెడ్డి, డౌన్ డౌన్ కీచకుడు జగన్మోహన్ రెడ్డి, డౌన్ డౌన్ బస్మాసుల పరిపాలన, డౌన్ డౌన్ అబద్ధాల జగన్మోహన్ రెడ్డి, డౌన్ డౌన్ లెక్కల మాఫియా జగన్మోహన్ రెడ్డి, డౌన్ డౌన్ జగనాసురుడు అవినీతి.
జగనాసుర అవినీతి నేర రాక్షసుడు. సీటు Crime and corruption ఈ రాష్ట్రంలో నేరాలకి అవినీతికి ఒక హీరో ఎవరంటే ఈయనే. నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అబద్ధాల కోరు మాటలు చెప్పి ఏ విధంగా అధికారంలోకి వచ్చాడో ఆ జగన్మోహన్ రెడ్డి ఈ జగనాసురుడు మొత్తం పది తలల రావణాసురుడిని పోల్చి పోలినటువంటి వ్యక్తి ఎవరంటే జగనాసురుడు. ప్రధానంగా C two class one criminal, class one corrupted fellow ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అనేది ఇవాళ ప్రధానంగా ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. యథార్థం ఇది, దానికి ఏమాత్రం తీసిపోవు. పది తలకాయలు చూసుకోండి. ఏ వన్ ఖైదీ, పన్నెండు కేసుల్లో ఏ వన్ ముద్దాయి. ఆర్థిక ఉగ్రవాది, పన్నెండు కేసుల్లో జైల్లో ఉన్నాడు. పదహారు నెలలు జైల్లో ఉండి నలభై మూడు వేల కోట్లు ప్రాథమిక సాక్ష్యాధారాలు క్విడ్ ప్రోకో ద్వారా ఈయన సంపాదించాడంటానికి ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నాయని ఛార్జిషీట్లు ఎదుర్కొంటా కేసులు అంగుళం కూడా ముందు నడవకుండా పన్నెండు సంవత్సరాల నుంచి నడుపుతా ఉన్నాడు కేసులు చాలా తెలివితేటలుగా. అంటే క్రిమినల్ హెల్తీలో కూడా పిహెచ్డి తీసుకున్నాడు పట్టా, అంత తెలివిగలవాడు. అసలు ఆ కేసు అంగుళం ముందు నడవదు. పన్నెండేళ్ళు అవుతా ఉంది. ఒక్క కేసు కరెక్ట్గా విచారణ జరిగి పూర్తయితే శిక్ష పడితే ఎన్ని సంవత్సరాలు శిక్ష పడితే కూడా దానికి అసలు లెక్క ఉండదు. నలభై మూడు వేల కోట్లు ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నాయంటే ఆరు కోట్ల కుంభకోణానికే, ఆరు కోట్ల అవినీతి ఆరోపణలకే శశికళకి జయలలితకి ఆరు సంవత్సరాలు శిక్ష పడింది. నలభై మూడు వేల కోట్లకి ఎన్ని సంవత్సరాలు శిక్ష పడిందో ఆలోచన చేసుకోండి. అటువంటి నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తి ఏ వన్ ముద్దాయి జగన్మోహన్ రెడ్డి అనేది మీకు తెలియజేస్తా ఉన్నా. భూమాఫియా, ఇతను అధికారంలోకి వచ్చినటువంటి భూమాఫియా అంతు లేకుండా పోయింది. మూడు ముక్కలాట ఆడతా విశాఖపట్నంలో వేల ఎకరాలు ఆక్రమించుకొని దందాలు చేసి, పంచాయతీలు చేసి, సెటిల్మెంట్లు చేసి సంపాదించుకున్నటువంటి వ్యక్తి పేదలకి ఇళ్ల పట్టాల పేరు మీద వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గర నుంచి ముఖ్యమంత్రి దాకా ప్రతి ఎకరాకి పది లక్షల నుంచి ఇరవై లక్షలు, ముప్పై లక్షల దాకా కొట్టేసి వేల కోట్ల రూపాయలు భూమాఫియా ద్వారా దోపిడీ చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ జగనాసుర ద్వారా మేము రెండో రెండో అంశంగా చెప్పదలుచుకున్నాం. మైనింగ్ మాఫియా, ఇసుక నాలుగు నాలుగు వందల రెట్లు పెరిగిపోయింది. రెండు వేల రూపాయలు ఉండే ట్రాక్టరు ఇవాళ పదివేల రూపాయలన్నా కూడా దొరికే పరిస్థితి లేదు. ఐదారు వేలకు వచ్చే లారీ నలభై వేల రూపాయలు అమ్ముతా ఉంది. అంతేకాదు, మైనింగ్ ఏది అనర్హం కాదు. మట్టి కావచ్చు, గ్రావెల్ కావచ్చు, గ్రానైట్ కావచ్చు, ఏది కూడా మైనింగ్ విషయంలో వేల కోట్ల రూపాయలు ఇలా అడ్డగోలుగా దోపిడీ చేసి నానా రకాలుగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినటువంటి వ్యక్తి ఈ జగనాసురుడు అని చెప్పి మైనింగ్ మాఫియా అవతారం కూడా ఎత్తిన వ్యక్తి ఇతనే అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మైనింగ్ మాఫియా వల్ల ముప్పై లక్షల కుటుంబాలు, కార్మిక కుటుంబాలు ఇసుక సకాలంలో దొరక్క, అందుబాటులో లేక, పనులు లేక ఒంటిపూట పస్తులుండే పరిస్థితి ఈ జగనాసురుడు మైనింగ్ మాఫియా ద్వారా సృష్టించినటువంటి పరిస్థితి మీకు తెలియజేయడానికి బాధపడతా ఉన్నాం. అదేవిధంగా రైతు వ్యతిరేకి, అధికారంలోకి వస్తే నేను రైతు పక్షపాతిని, రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటానని చెప్పాడు. ఒక్క అంశంలో కూడా అండగా ఉందలేదు. మూడు వేల కోట్లు రైతు స్థిరీకరణ నిధి పెట్టి ప్రతి పండించిన ప్రతి పంట ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని చెప్పాడు. బ్రోకర్ల అవతారం ఎత్తి జగన్మోహన్ రెడ్డి కింద ఉన్నటువంటి నాయకులందరూ కూడా బ్రోకర్ల అవతారం ఎత్తి రైతులను దోచుకుంటా ఉన్నారు. ప్రతి సంవత్సరం ప్రకృతి వైపరీత్యాలు, అతివృష్టి, అనావృష్టి, ఏదో విధంగా రైతు నష్టపోతూ ఉంటే చోద్యం చూస్తూ నిలబడ్డటువంటి వ్యక్తి ఎవడంటే ఈ జగనాసురుడు అని చెప్పి మీకు చెప్పడానికి సిగ్గుపడతా ఉన్నాం. అదేవిధంగా రాబందు పేదవాడి దగ్గర నుంచి పెద్దవాడి దాకా అడ్డగోలుగా దోచేస్తా ఉన్నారు. పది రూపాయలు ఉన్నటువంటి వస్తువు వంద రూపాయలకి పెరిగింది. వంద ఉన్నటువంటి నిత్యావసర వస్తువులు వెయ్యి రూపాయలకి పెరిగినటువంటి పరిస్థితి. పప్పు, ఉప్పు, చింతపండు, నూనె ఏదైనా తీసుకోండి, ఇవాళ ధరలు ఎలా ఉన్నాయి? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు ప్రజల్ని ఏ విధంగా రాబందులాగా దోచుకుంటా ఉన్నాడో, పెట్రోల్, గ్యాస్ కావచ్చు, ఏడు సార్లు పెంచిన విద్యుత్ ఛార్జీలు కావచ్చు, ఇవన్నీ చూస్తే ఒక రాబందు మాదిరి ప్రజల్ని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి వ్యక్తి ఈ జగనాసురుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదంతా కూడా అవినీతిలో కొట్టుకుపోతున్న వ్యక్తి ఈ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేది చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు, ఎటువంటి అబద్ధం లేదు, ఇది యథార్థం. అవునా కాదా? ఇప్పుడు నేను చెప్పినటువంటి నాలుగు అంశాలు కూడా ఐదు తలకాయలు అయిపోయినాయి ఇక్కడ రాబందు వరకు. ఇది యథార్థమా కాదా మీరు ఆలోచన చేయండి. ఆరో తలకాయ ఇదిగో బాబాయ్ అంతకుడు. ప్రధానమైనటువంటి అంశం వైఎస్ వివేకానందరెడ్డి హత్య. ఎవరు చంపారండి? మార్చి పన్నెండో తేదీ, మార్చి పదకొండో తేదీ షెడ్యూల్ వచ్చింది, ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. మార్చి పదమూడో తేదీ వివేకానందరెడ్డి హత్య జరిగింది తెల్లవారుజామున. సొంత బాబాయ్ ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటలకు ఆయనకు వార్త అందితే కడప నుంచి హైదరాబాద్కి ప్రయాణం ఐదు గంటలు, రోడ్డు జర్నీ వస్తే ఐదు గంటల్లో రావచ్చు. ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటలకు ఆ వార్త తెలిస్తే వాళ్ళ సొంత ఛానల్ సాక్షిలో గుండె నొప్పని, రక్తపు వాంతులతో చచ్చిపోయాడని చెప్పి రకరకాలుగా చనిపోయిన గొడ్డల పోట్లకి అక్కడ ఉన్నటువంటి రక్తం మొత్తం తుడిచి ఆ కుట్లేసి గొడ్డపు గొడ్డలతో నరికినటువంటి ఆ దెబ్బలన్నీ కూడా కుట్లేసి ఫ్రీజర్ బాక్స్లో పెట్టి మొత్తం మసిపూసి మారేడుకాయ చేయడానికి గుండెపోటుతో చచ్చిపోయాడని చెప్పి పదకొండు గంటల దాకా వాళ్ళ ఛానల్లో ఊదరగొట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఉదయం నాలుగు గంటలకు వార్త తెలిస్తే సాయంత్రం ఐదు గంటలకి పులివెందులకు చేరుకున్నాడు. పన్నెండు గంటలు పట్టిద్దండి హైదరాబాద్ నుంచి రావడానికి. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులకి అరగంటలో హెలికాప్టర్ వచ్చింది, అరగంటలో స్పెషల్ ఫ్లైట్ వస్తుంది, లేదు ఐదు గంటల్లో కారులో రావచ్చు కడప. అటువంటి వ్యక్తి సాయంత్రానికి వచ్చి సాయంత్రానికి ఇది నారాసుర రక్త చరిత్ర, చంద్రబాబు నాయుడు గారు రాత్రి మా ఇంటికి మా బాబాయ్ ఇంటికి జనాలు పంపించి గొడ్డలతో నరికించాడని చెప్పి చెప్పాడు. ఎంత డ్రమటికల్గా నాటకీయంగా, మామూలుగా సినిమా ఆస్కార్ అవార్డులు తీసుకున్న యాక్టర్లు ఎవడు కూడా పనికిరారు, అంత యాక్ట్ చేసిన మాట మనిషి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇది ఆరో తలకాయ బాబాయిని అడ్డగోలుగా హత్య చేయించినటువంటి వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఒకటొకటి వస్తూ ఉంది. ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ కావాలన్నాడు, మేము సిట్టేసాం, మా సిట్టుని అనుమానించాడు. మా సిట్టేసినటువంటి ఎన్నికలైన నెల రోజులకి అధికారంలోకి వచ్చినాక సిట్టు మార్చాడు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమును మార్చి సొంత టీం వేసి ఆరు నెలలైనా కూడా అతీగతి లేకపోతే వాళ్ళ సొంత బాబాయ్ కూతురు ఈయన చెల్లి నాకు ఇంకా న్యాయం జరగట్లేదని హైకోర్టు పోయి సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి ఆ కేసు మీద సిబిఐ ఎంక్వైరీ తీసుకొస్తే సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదని చెప్పి ప్రభుత్వం అడ్డగోలుగా వాదించింది, సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదని చెప్పి. ఎందుకంటే వీళ్ళ వాస్తవాలు బయటకు వస్తాయని. ఇవాళ వాస్తవాలన్నీ బయటకు వచ్చినాయి. ఆ జగన్మోహన్ రెడ్డి తమ్ముడు ఇంకో మరో బాబాయ్ కొడుకు అవినాష్ రెడ్డి ప్రధాన ముద్దాయిగా ఇవాళ అరెస్ట్ కాబోతా ఉన్నాడు. ఆయన బాబాయ్ ఇంకో బాబాయ్ భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు. అటు తిరిగి ఇటు తిరిగి జగన్మోహన్ రెడ్డి ఆయన భార్య కూడా ఈ కేసులో ముద్దాయిలయ్యే వాతావరణం పూర్తిగా ఇవాళ రాష్ట్రంలో కనపడతా ఉంది. సొంత బాబాయిని అధికారం కోసం అడ్డగోలుగా నరికించినటువంటి వ్యక్తి ఈ జగనాసురుడు కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఇతను హత్య చేపించి చంద్రబాబు నాయుడు గారి మీదకి నెట్టానికి చూసినటువంటి వ్యక్తి ఈ జగనాసురుడు అని చెప్పి మరి ఇవాళ చెప్పడానికి ఇవాళ మీకు అతిశయోక్తి ఇందులో లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కీచకుడు మహిళల పక్షపాతిని నేను అన్నాడు. మహిళల్ని ఏ విధంగా వేధిస్తామన్నారు. Crime records, national crime records bureau ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల మీద అత్యాచారాలు, ఆత్మహత్యలు, విపరీతమైన దాడులు, హత్యలు ఎక్కడ జరుగుతా ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేది స్పష్టంగా కనపడతా ఉంది. మహిళలను అడ్డగోలుగా మోసం చేశాడు. మహిళల మీద విపరీతంగా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి రాష్ట్రంగా ఈ రాష్ట్రం మిగిలిపోయిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. భస్మాసురుడు అన్నీ ఏమీ లేదు ఇక్కడ, దేన్ని బతకనివాడు ఈ రాష్ట్రంలో. అమరావతి దగ్గర నుంచి అన్నీ నాశనం చేసేసాడు.
ఈ రాష్ట్రం మొత్తం పరిశ్రమలు, పారిశ్రామిక రంగం వెనక్కిపోయింది. ఈయన వచ్చినాక ఒక్క పరిశ్రమ వచ్చింది లేదు, మొత్తం వెనక్కి నడుస్తూ ఉంది. ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్రం వెనక్కిపోయినటువంటి పరిస్థితి. అబద్ధాల కోరు. ఎన్నికల ముందు ఎన్ని హామీలు ఇచ్చాడో మీకు తెలుసు. సిపిఎస్ రద్దన్నాడు, అడిగినోడికి అడగనోడికి రకరకాల హామీలు ఇచ్చాడు, అడ్డగోలుగా అబద్ధాలు చెప్తా ఉంటాడు. ఇవాళ ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు అనుకో మమ్మల్ని అసలు పరిపాలన సాగనీయట్లేదు. ఈటీవీ లేకపోతే ఏబిఎన్, టీవీ ఫైవ్, దత్తపుత్రుడు వీళ్ళందరూ కలిసి నాశనం చేస్తున్నారు. నాకు నాకంతా ప్రజలే నా ప్రాణం, పేదవాళ్లే నా ప్రాణం అని చెప్పి అబద్ధాలు పలుకుతా ఉన్నాడు. అంతేకాదు, ఇవాళ నాకు ఏ పేపర్ లేదు, ఛానల్ లేదని చెబుతా ఉన్నాడు. ఛానల్ లేదా, పేపర్ లేదా? సాక్షి ఎవరిదండి? సాక్షి పేపర్ ఎవరిది? సాక్షి ఛానల్ ఎవరిది? ఇవన్నీ తెలియదా? ఇంతకంటే అబద్ధాలు ఇంకోటి అబద్ధాలు కోరేవాడని ఉంటాడా? జగన్మోహన్ రెడ్డి అంత అబద్ధాలు కోరేవాడని ఉంటాడా? బాబాయిని చంపింది అతనే, చంద్రబాబు నాయుడు గారి మీదకి నెట్టింది అతనే. అదేవిధంగా ఇప్పుడు నేను చెప్పిన అబద్ధాలన్నీ ఇవాళ మాట్లాడుతున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ లిక్కర్ మాఫియా, ఇవాళ మేము అధికారంలోకి వస్తే దశల వారీగా మద్య నిషేధం చేస్తానన్నాడు. దశల వారీగా మద్య నిషేధం చేయటం కాదు, మద్యం వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తి భారతదేశంలో ఎవడన్నా ఉన్నాడంటే ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పడానికి సిగ్గుపడతా ఉన్నాం. ముఖ్యమంత్రి మద్యం వ్యాపారం చేస్తా ఉన్నాడు. డిస్టిలరీస్ అన్ని హస్తగతం చేసుకున్నాడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డిస్టిలరీస్ మొత్తం వీళ్ళ హస్తగతం చేసుకొని వీళ్ళ సొంత బ్రాండ్లు బ్రాండింగ్ చేసి వీళ్ళే తయారు చేసి మొత్తం లేబుల్స్ అంటించి ఇవాళ ప్రజల మీదకు వదిలినటువంటి పరిస్థితి. వేల కోట్ల రూపాయలు దోపిడీ. ఇవాళ ఆ డబ్బుతోటే రేపు ఎన్నికలకు రాబోతా ఉన్నాడు. వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి చూపించే ఆదాయం అరవై పర్సెంట్ అయితే నలభై పర్సెంట్ డైరెక్ట్గా వీళ్ళ ఖాతాకి, వీళ్ళ జేబులో సాయంత్రానికి తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళిపోతా ఉంది. ఇంతకంటే దారుణం ఏమైనా ఉంటుందా? మద్య నిషేధం చేయటం కాదు, మద్యం మీద ఏ విధంగా ఆదాయం సంపాదించాలనే దాని మీద మరి ఈ వ్యక్తి నిష్ణాతుడని ఇవాళ ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నా. ఇటువంటి పది రకాలుగా మోసాలు చేస్తూ ఇంకా అనేక రకాలుగా ఉన్నాయి చెప్పుకోవడానికి. అసలు మొత్తం దగులుబాజీ ప్రభుత్వం నడుపుతున్నటువంటి వ్యక్తి అంటే ఈ జగనాసురుడు అనేది ఇవాళ ప్రధానంగా తెలుసుకోవాల్సిన అంశం. ఇవన్నీ ఇన్ని చేస్తూ ఇవాళ ఇంకా అడ్డగోలుగా అబద్ధాలు పలుకుతూ ఉంటాడు ప్రతిరోజు కూడా. ఇవాళ నిన్నటికి నిన్న జాతీయ స్థాయిలో పేరున్నటువంటి ఒక యాక్టరు రజనీకాంత్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి ఆయన ఏం మాట్లాడాడండి? జగన్మోహన్ రెడ్డి గురించి ఏమైనా ఒక మాట మాట్లాడా?
ఒక్క మాట జగన్మోహన్ రెడ్డి పేరెత్తాడా? చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ. ఆ రోజు ట్వంటీ ట్వంటీ అని ఒక విజన్ తీసుకొని పనిచేశాడు. మాకు తెలుసు హైదరాబాద్ ఏ విధంగా డెవలప్ అయిందో. హైదరాబాద్ నేను వస్తే ఇది అమెరికాలో న్యూయార్క్ నగరం లాగా ఆ రోజున అనిపించింది నాకని చెప్పాడు. తప్ప పేటీఎం బ్యాచ్, అడ్డగోలుగా గలీజ్ బ్యాచ్ అందరిని దింపి మంత్రులు సిగ్గులేదు, మంత్రులు ఎమ్మెల్యేలు వంతుల వారీగా తిట్టారండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు ఆయన్ని. ఎన్టీ రామారావు గారి గొప్పతనం గురించి, సినిమాల గురించి, చంద్రబాబు నాయుడు గారి విజన్ గురించి మాట్లాడాడు. ఒక ముఖ్య అతిథిగా విచ్చేసి ఒక ఫంక్షన్కి ఎన్టీ రామారావు గారి శత జయంతి ఉత్సవాలకు వచ్చి దానికి ఆయన్ని పట్టుకొని అసలు ఈ రాష్ట్రానికి ఎంత అవమానం. అటువంటి super star, national figure Rajinikanth లాంటి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, అతను పద్మవిభూషణ్ అవార్డు, అతన్ని పట్టుకొని అడ్డగోలు పనికి మాలిన బ్యాచ్ ఎవడ కోడే పేటీఎం వాళ్ళంతా తయారయ్యి ఏ విధంగా తిట్టారు, ఏ విధంగా మాట్లాడారు, అది రాష్ట్రానికి అవమానం. అది మర్చిపోతా ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు ఆయనకే పెద్ద లెక్కలేదు వీళ్ళు మాట్లాడిన దానికి, కానీ మనకు అవమానం, మన రాష్ట్రానికి, మన రాష్ట్ర ప్రజలకి అటువంటి సెలబ్రిటీని ఆ విధంగా మాట్లాడటం అంటే ఎంత ఘోరమో ఒకసారి ఆలోచన చేయమని చెప్పి మీకు చెప్తా తెలియజేస్తా ఉన్నా. అంటే వీళ్ళకి ఎవడో అసలు అడ్డు చెప్పకూడదు, వీళ్ళు చేసే తప్పులు ప్రశ్నించకూడదు, అసలు కనీసం ప్రశ్నించడం కూడా ప్రశ్నించాలి. ఆయన అయితే పెద్ద మనిషి, జస్ట్ ఊరకు మాట్లాడారు, అసలు వాళ్ళ గురించి ఎత్తలా ఆయన, దానికే ఇన్ని రకాలుగా మాట్లాడారు. వీళ్ళని ప్రశ్నిస్తే లేకపోతే వీళ్ళని ఎదిరిస్తే ఇలా ఆదిరెడ్డి అప్పారావుని, ఆదిరెడ్డి వాసుని జైల్లో నిన్న నిన్న పొద్దున్నే తెల్లవారుజామున తీసుకుపోయి జైలుకి పంపించారు. దేనికి? మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో అమ్మాయి ఆదిరెడ్డి భవానీని అనుకూలంగా ఓటు చేయమని చెప్పి బెదిరించారు, లేకపోతే కేసులు పెడతా ఉన్నారు. అయినా వాళ్ళు లెక్క చేయలే, కేసు పుటప్ చేశారు. మొన్న రాత్రి ఎఫ్ఐఆర్ చేశారు మంగళగిరిలో, తెల్లవారుజామున వెళ్ళారు, తీసుకొచ్చి జైలుకి పంపించారు. అసలు ఇక సంవత్సరం కూడా లేదు, మీరు ఇట్లా ఈ విధంగా ఎన్ని రకాలుగా వేధింపులు చేస్తారు, ఎన్ని రకాల ఇబ్బందులు పెడతారు, ఏమనుకుంటా ఉన్నారు అధికారులు? శాశ్వతం కాదని గుర్తించట్లేదా మీరు ఇప్పటికి కూడా? అధికారం అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, పూర్తిగా అయిపోయింది, పిచ్చి పట్టింది వీళ్ళకి, ఫ్రస్ట్రేషన్, అసహనానికి లోనయ్యి ఏం చేస్తున్నారో తెలియట్లేదు. దయచేసి మీరు సహకరించొద్దు అధికారులారా, మీరు తెలుసుకోండి. మీరు ఇప్పటికైనా తెలుసుకున్నారు, కింద స్థాయి నుంచి తెలుసుకున్నారు. అనవసరంగా కొంతమంది పెద్దలు అత్యుత్సాహం ఇంకా ప్రదర్శిస్తూ ఉన్నారు. చాలా ఇబ్బందులు ఉంటాయి భవిష్యత్తులో, అది గుర్తుపెట్టుకోండి. ప్రజల్లో లేదు, ప్రజలు మొత్తం వదిలేశారు. జగన్మోహన్ రెడ్డి తెలుసు పూర్తిగా అతని సర్వేలు ఏం చెబుతా ఉన్నాయో, అతని పరిస్థితి ఏంటో ప్రజలు అతని స్టిక్కర్లు అంటిస్తే కుక్కలు చించుకొని వెళ్ళిపోతా ఉన్నాయి. ఏ చూద్దాం పండి, మొత్తం అంటించేసామని చెప్పారు వాళ్ళు. లక్ష అరవై కోటి అరవై లక్షల ఇళ్ళకి మేము స్టిక్కర్లు అంటించామని నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఎన్ని ఇళ్ళకు ఉన్నాయో చూద్దాం పదండి, ఎంతమంది పీకేశారు అసలు, ఎన్ని ఇళ్ళకి? కనీసం పది పర్సెంట్ కూడా ఇళ్ళ మీద లేవు.
అది వీళ్ళ భయంతో అంటించుకో అంటిస్తుంటే ఊరుకుంటా ఉన్నారు, అటు బొంగల్ని పీకేస్తా ఉన్నారు. ఎన్ని ఇళ్ళకు ఉన్నాయో చూడండి మీరు, ఎక్కడైనా సరే ఒక బజారు మీరు శాంపిల్గా తీసుకొని చూసిరండి ఎన్ని ఇళ్ళ మీద కనపడతాయో. అది వీళ్ళ పరిపాలన పట్ల ప్రజలకు ఉన్నటువంటి ఆలోచన. ఖచ్చితంగా ఎన్నికలు ఎప్పుడొచ్చినా అతన్ని ఇంటికి పంపించడం కాలం ఖాయం. ఈ పది తలల జగనాసురుణ్ణి ఖచ్చితంగా కూల్చేయబోతా ఉంది, ప్రజలే కూల్చేయబోతా ఉన్నారు. అడ్డగోలుగా తీసి బంగాళాఖాతంలో, గతంలో మమ్మల్ని మాట్లాడేవాడు బంగాళాఖాతంలో విసిరేయాలి, అది చేయండి ఇది చేయండి అని ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఆ విధంగా చేయటానికి ఇతన్ని నరకాసుర వధ ఏ విధంగా జరిగిందో ఈ జగనాసురుణ్ణి కూడా ప్రజలు ఆ విధంగా అంతమొందించబోతా ఉన్నారు. దానికి నిరసన తెలియజేయడానికే మేము ఈ రోజున ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నామని చెప్పి మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.